జై శ్రీమన్నారాయణ.
విష్ణుపాదాచ్యుతాం దివ్యాం అపాపాం పాపనాశినీం. విష్ణుపాదముల నుండి జాలువారినటువంటి గంగమ్మ తల్లిని రామభద్రుడు చూస్తున్నాడు. దివ్యమైనటువంటి గంగమ్మ తల్లిని శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. పాపమే లేనటువంటి, పాపములన్నింటినీ పోగొట్టగలిగినటువంటి గంగమ్మ తల్లిని రామభద్రుడు సేవిస్తున్నాడు. భగీరథుడి తేజస్సుతో తీసుకురాబడినటువంటి శంకర జటాజూటాత్, పరమశివుడి యొక్క జటాజూటముల నుండి జాలువారిన గంగమ్మ తల్లిని మన రామభద్రుడు సేవిస్తున్నాడు. శృంగిబేరపురము దగ్గర ఉన్నటువంటి గంగమ్మ తల్లిని రాముడు చూస్తూ ఉన్నాడు. సుమంత్రుడితో రాముడు అంటూ ఉన్నాడు, సుమంత్ర, ఈ పూట ఇక్కడే ఉందాం అని రాముడు అన్నాడు. ఒక పెద్ద చెట్టు దగ్గర రథాన్ని ఆపారు. ముగ్గురు రథము దిగారు. అక్కడ ఆ పురమునంతటిని కూడా, ఆ రాజ్యాన్నంతటిని కూడా పాలిస్తూ ఉండేటటువంటి నిషాదుడు గుహుడు ఉన్నాడక్కడ. రామభద్రుడు వచ్చాడు అని విన్నాడు గుహుడు. తన పరివారాన్నంతటిని కూడా తీసుకొని వచ్చాడు శ్రీరామచంద్ర దర్శనము కోసమని. రాముణ్ణి చూశాడు గుహుడు. నారవస్త్రాలలో రాముణ్ణి చూశాడు గుహుడు. రాముణ్ణి ఒక్కసారిగా దగ్గరగా వచ్చి ఆ గుహుడు ఆలింగనము చేసుకొని, రామా, యథా అయోధ్య తథా ఇయం తే రామా కిం కరవాణి తే. రామా, నా అదృష్టము కొద్దీ నువ్వు నా దగ్గరికి వచ్చావయ్యా రామా. నా జన్మ జన్మల అదృష్టము కొద్దీ నువ్వు నాకు అతిథిగా వచ్చావు రామా. ఇది అయోధ్య అనుకో రామా. నీ సేవ నేను చేసుకుంటా, ఏమి చెయ్యాలో చెబుతూనే ఉండు. నాకు నీ యొక్క దివ్యమైనటువంటి సేవను అనుగ్రహించు తండ్రి అంటూ గుహుడు పరవశముతో రామచంద్రుణ్ణి ఆలింగనము చేసుకొని స్వాగతం తే మహాబాహో తవేయం అఖిల మహీ అంటూ ఉన్నాడు గుహుడు. రామా, నీకు స్వాగతము నాయనా, ఈ భూమండలమంతా నీదే కదా తండ్రి. హో రామా, భవాన్ భర్త, మాకందరికీ నాథుడవు నువ్వేనయ్యా, మమ్ములందరినీ పాలించవా రామా అంటూ నిషాదుడైనటువంటి గుహుడు రామచంద్రుడిలో ఉండేటటువంటి అద్భుత తత్వాన్ని తెలుసుకున్నాడేమో, పరవశించిపోతున్నాడు రామ దర్శనముతో, రామ ఆలింగనముతో పరవశించిపోతున్నాడు.
గుహుడు సంబరపడిపోతూ ఉన్నాడు. రాముడితో అంటూ ఉన్నాడు, రామా, భక్ష్యం భోజ్యంచ పేయంచ లేహ్యంచ ఇదం ఉపస్థితం శయనాని చ ముఖ్యాని. రామా, అన్ని రకాల కూరగాయలు, భోజనాలు, పానీయాలు, తీపి పదార్థాలు సిద్ధం చేశాను తండ్రి రామా అని రామచంద్రుడితో గుహుడు అనగానే రాముడంటూ ఉన్నాడు, గుహ పద్భ్యాం అభిగమాచ్చైవ స్నేహ సందర్శనేన చ. గుహ, మేము వచ్చామని తెలిసి మమ్మల్ని కలుసుకోవటం కోసం కాలినడకన వచ్చావు చూసావా, అది చాలు నాయనా గుహ. నిన్ను చూస్తే నాకు కడుపు నిండిపోయింది గుహ, నిన్ను చూస్తే చాలా తృప్తిగా ఉంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.